ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి నేను చెప్పబోయే ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. అంతేకాదు, మీ సమస్య ఏదైనా సరే అంజనం వేసి ఫోన్ ద్వారా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీ సమస్య ఏదైనా కావచ్చు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగినటువంటి గురువు గారండి. మీరు కూడా ఈ గురువుగారిని కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలను పరిష్కరించుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నీ మనసులో ఉన్న వ్యక్తి చాలా బాధలో ఉన్నారు. నువ్వే ఎక్కువగా గుర్తుకు వస్తున్నావు. నేను చెప్పేది విన్నావు అంటే ఆనందంతో ఎగిరి గంతులు వేస్తావు. చూసిన వెంటనే శివకుటుంబాన్ని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఏదో తెలియని సందేశం అయితే తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఎందుకు చెబుతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే మీకు ఇష్టమైన వారిని తలుచుకుంటూ బాబాగారిని తలుచుకుంటూ శివ కుటుంబాన్ని తాకండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, ఫ్రెండ్స్, మీరు ప్రేమించిన వారు, మీకు ఇష్టమైన వారు ఇప్పుడు వారు ఏ పరిస్థితుల్లో ఉన్నారు, నా గురించి ఏం ఆలోచిస్తున్నారు అని మీరు అనుకుంటూ ఉంటారు కదండి. ఇప్పుడైతే మీ మనసులో ఉన్న వ్యక్తి తన తప్పు తాను తెలుసుకుని చాలా అంటే చాలా బాధలో ఉన్నారండి. ఆ వ్యక్తికి మీరు తప్ప ఏమీ కనిపించటం లేదు. చుట్టూ కూడా ఆ వ్యక్తికి చీకటి ప్రదేశంలా అయిపోయింది. ఎందుకంటే ఆ వ్యక్తి మీ నుండి దూరం అయిపోయారు కదా. కాబట్టి ఆ వ్యక్తి చాలా అంటే చాలా బాధపడుతున్నారు. చెప్పుడు మాటలు వినటం వలన ఆ వ్యక్తి మీ నుండి దూరం అయ్యారు. కారణం ఏదైనా కావచ్చు. మీ గురించి తప్పుగా ఊహించుకుని మీరు తనకి కరెక్ట్ కాదు అని మీ నుండి దూరం అయి ఉండవచ్చు. కానీ ఆ వ్యక్తి అయితే మీ గురించి పూర్తిగా తెలుసుకుని, మీ గురించి అర్థం చేసుకుని తన తప్పు తాను తెలుసుకున్నారు, పశ్చాత్తాపడుతున్నారు. మీకు దూరం అవటం వలన ఆ వ్యక్తి చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఆ వ్యక్తి అయితే మీ నుండి దూరం అవటం వలన నిద్రాహారాలు మానేశారు. మీ గురించి ఈ విధంగా ఆలోచించడం మొదలుపెట్టారు.
నేను అనవసరంగా ఆలోచించి నా పర్సన్ నుండి నేను దూరంగా వచ్చేసానా, లేదంటే మీ గురించి ఎవరైనా చెడుగా చెప్పి ఉంటారు కదండి, థర్డ్ పర్సన్ అనేవాళ్ళు ఉంటారు కదండి, వారి గురించి కూడా ఇలా అనుకుంటున్నారు. వారు చెప్పిన మాటలు నేను అనవసరంగా విన్నాను, వినకుండా ఉండవలసింది, అసలు అందులో ఎంత నిజముందో తెలుసుకోవలసింది, అనవసరంగా మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను అని మిమ్మల్ని వదిలి వచ్చేసిన తర్వాత ఆ వ్యక్తి అయితే చాలా అంటే చాలా బాధతోటి ఆలోచిస్తున్నారండి. అలాగే మిమ్మల్ని కలవాలి, మీతో మాట్లాడాలి, మీ నుండి ఏదైనా కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందా లేదా అని మీ గురించి చాలా అంటే చాలా ఆలోచిస్తున్నారు. అలాగే ఆ వ్యక్తికి మనసులో ఎంత బాధ ఉన్నా సరే పైకి దర్జాగా సంతోషంగా కనిపిస్తున్నట్టుగా తిరుగుతున్నారు, ముసుగు వేసుకుని మరీ తిరుగుతున్నారు. కానీ మీరు అదంతా కూడా నిజం అనుకుంటున్నారు. నేనే ఇక్కడ బాధపడుతున్నాను, వారు సంతోషంగానే ఉన్నారు కదా అని మీరు అనుకుంటున్నారు. అదంతా నిజం కాదండి. ఆ వ్యక్తి అయితే మనసులో చాలా అంటే చాలా బాధపడుతున్నారు. అలాగే ఈ వ్యక్తి ఏమనుకుంటున్నారంటే మీ లైఫ్లోకి రావాలి, న్యూ బిగినింగ్ చేయాలి, మీకు సారీ చెప్పాలి, ఇంకెప్పుడు కూడా మీ లైఫ్లోంచి వెళ్ళను అని మీకు క్షమాపణ చెప్పాలి అని, ఇలా ఎలాగైనా సరే నా పర్సన్ మళ్ళీ కలవాలి అని మీ గురించి చాలా అంటే చాలా ఆలోచిస్తున్నారండి. ఇలా మీ గురించి ఆలోచిస్తూ, జరిగిన గతం గురించి ఆలోచిస్తూ అని ఆ వ్యక్తి అయితే చాలా బాధపడుతున్నారండి. నేను చాలా తప్పు చేశాను, అనవసరంగా చెప్పుడు మాటలు విన్నాను, నా పర్సన్ని బాధ పెట్టాను, ఎలాగైనా మిమ్మల్ని కలవాలి, మీ లైఫ్లోకి రావాలి అని అయితే వారు అనుకుంటున్నారు. తప్పకుండా మీ లైఫ్లోకి అయితే వస్తారండి. మీరు చూపించిన ప్రేమ, అభిమానం, ప్రియారిటీ వీటి గురించే ఆ వ్యక్తి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. చుట్టూ ఎంతమంది ఉన్నా కానీ, కుటుంబ సభ్యులు కానీ, ఫ్రెండ్స్ కానీ, సంపాదన కానీ, చుట్టూ ఎన్ని ఉన్నా సరే, చుట్టూ ఎంతమంది ఉన్నా వారి గురించి కాకుండా కేవలం మీ గురించి మాత్రమే ఆలోచిస్తున్నారండి. ప్రస్తుతానికి మీ మీద ఫోకస్గా ఉన్నారు. వారైతే మీకు మీరు చూపించిన ప్రేమని గుర్తు చేసుకుంటున్నారు. మిమ్మల్ని ఒక ఏంజల్లా అనుకుంటున్నారు, ఒక మహారాణిలా అనుకుంటున్నారు. వారికి తెలుసండి మీరు వారితో ఉంటే వారి లైఫ్ చాలా చాలా బాగుంటుంది అని, మీరు లేకపోతే వారి లైఫ్లో ఆనందం, సంతోషం ఉండవు అని వారికైతే అర్థమయ్యింది. ఇదంతా కూడా ఆ వ్యక్తి అయితే తెలుసుకున్నారండి. మిమ్మల్ని చాలా చాలా గుర్తు చేసుకుంటున్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. ప్రస్తుతానికైతే ఆ వ్యక్తి ఇలా అనుకుంటున్నారు, మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయాను, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను అని ఆ వ్యక్తి అయితే గిల్టీగా ఫీల్ అవుతూ చాలా బాధపడుతున్నారండి. నా పర్సన్ నేను మోసం చేశాను, అన్యాయం చేశాను, మళ్ళీ ఏం మొహం పెట్టుకుని తన దగ్గరికి వెళ్ళాలి అని కూడా వారు అనుకుంటున్నారండి. ఎలాగైనా మీ లైఫ్లోకి రావాలి, మీతో కలిసి ఉండాలి అని అయితే వారు అనుకుంటున్నారండి. కేవలం మీతో మాట్లాడటమే కాదండి, లైఫ్ లాంగ్ మీతో ఉండాలి, మీతో జర్నీ చేయాలి, మీతో బంధాన్ని ఏర్పరచుకోవాలి అని చాలా అంటే చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ దగ్గరికి రావాలి అని, త్వరగా డెసిషన్ తీసుకుని మీ దగ్గరికి రావాలి అని అయితే వారు అనుకుంటున్నారండి. చాలా పొరపాటు చేశాను, ఈ దూరాన్ని నేను భరించలేకపోతున్నాను అని వారైతే చాలా అంటే చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. ఈ వ్యక్తి అయితే చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. ఇదంతా కేవలం మీకు దూరం అవటం వలన. మీ విలువేమిటో, మీరు చూపించిన ప్రేమ ఏమిటో ఆ వ్యక్తికైతే బాగా తెలిసి వచ్చిందండి. మనుషులు దగ్గరగా ఉన్నప్పుడు ప్రేమ విలువ, బంధాల విలువ తెలియదండి. అదే మనిషి దూరమైనప్పుడు ప్రేమ విలువ, బంధాల విలువ అనేది తెలుస్తుంది కదండి. నిజాయితీ గల ప్రేమను దూరం చేసుకుంటే తప్పకుండా ఆ వ్యక్తిలో ఆలోచన కలిగి మంచి మార్పు అనేది వస్తుందండి. నిజమైన ప్రేమకి నిజాయితీగా ప్రేమిస్తే అలాంటి వారికి ఏవో ఒకటి అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయండి. కానీ మనం ఓర్పుతో ఉంటే కనుక మనం నమ్ముకున్న సాయినాథుడు మనకి అంతా మంచి చేస్తారండి. ఎవరైతే మీ పర్సన్ గురించి మీరు నేను లేకపోయినా వారు సంతోషంగా ఉంటున్నారా, అసలు నా గురించి ఆలోచిస్తున్నారా అని మీరు అనుకుంటే కనుక ఈ వీడియో ద్వారా మీకు కొన్ని సమాధానాలు దొరికాయి అని అయితే నేను అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. కనెక్ట్ అయిన వారు తీసుకోండి, లేదంటే బాబాగారి సందేశంలా చూడండి. మీ లైఫ్ సిచ్యుయేషన్ అనేది మీకు తెలుస్తుంది కదండి, కాబట్టి దీనిని మీ సిచ్యుయేషన్ తగ్గట్టుగా తీసుకోండి. ఈ రీడింగ్ అనేది కేవలం లేడీస్ మాత్రమే కాదండి, మగవారు కూడా చూడవచ్చు. మీరు ప్రేమించిన వ్యక్తి అయితే చాలా బాధలో ఉన్నారండి. ఎంత రిస్క్ అయినా సరే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చూస్తున్నారండి. మీరు చూపించిన ప్రేమని, విలువని, ప్రియారిటీని అంతా కూడా గుర్తు చేసుకుని ఎలాగైనా మీ దగ్గరికి రావాలి అని చాలా చాలా తొందరపడుతున్నారండి. మీరు చూపించిన ప్రేమ చాలా నిజాయితీ అయిన ప్రేమ. మీరు చూపించిన ప్రేమ ప్రపంచంలో ఎక్కడా కూడా దొరకదు అని ఆ వ్యక్తి అయితే మీ గురించి చాలా బాగా అర్థం చేసుకున్నారండి. మిమ్మల్ని ఒక ఏంజల్లా చూస్తున్నారు, ఒక స్టార్లా ఊహించుకుంటున్నారు. చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. ఫోకస్ అంతా కూడా మీ మీదే ఉంది. మిమ్మల్ని చీట్ చేశాను, మోసం చేశాను, చాలా ఫూలిష్గా ప్రవర్తించాను, ఎందుకు ఇలా చేశాను అని ఆ వ్యక్తి అయితే తన తప్పు తాను తెలుసుకుని చాలా బాధపడుతున్నారండి. తప్పకుండా ఆ వ్యక్తి అయితే మీ లైఫ్లోకి వస్తారు, మీతో కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఎలాగైనా సరే పెద్దల్ని ఒప్పించి మీతో వివాహం జరిపించుకోవాలి అని అయితే వారు అనుకుంటున్నారు. మిమ్మల్ని కలిసి మీతో మాట్లాడి ఎలాగైనా మీతో వివాహం జరగాలి అని అయితే వారు పట్టుదలతో ఉన్నారండి. ఇదే జరుగుతుంది అని అయితే వారు నిర్ణయం తీసుకున్నారండి. మీరు బాబాగారిని గనక గట్టిగా నమ్మితే బాబాగారి సహాయంతో మీకు అంతా మంచి జరుగుతుందండి. మీరు కోరుకున్నట్లుగానే జరుగుతుంది. తప్పకుండా వారు వచ్చి మిమ్మల్ని వివాహం చేసుకుంటారు. మీ బంధం వివాహ బంధంగా మారుతుంది. కాబట్టి మీరు ఏమాత్రమూ కూడా భయపడకుండా, బాధపడకుండా ఉండండి.
మీకు ఇష్టమైన వారు తప్పకుండా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. మీరిద్దరూ కూడా ఎంతో అంటే ఎంతో సంతోషంగా ఉంటారు. ఫ్రెండ్స్, మీకంతా మంచి జరగాలి అని కోరుకుంటూ ఈ వీడియో అనేది ముగిస్తున్నానండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.